గురుగారు నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్ శర్మ. ఇంద్రియాతీతం అనేది ఇంతకుముందు కొత్త వీడియోలో నేను మీరు చెప్పంగా విన్నాను. ఇంద్రియాతీతం అంటే ఏకాగ్రత అని నేను గ్రహించుకున్నా. ఏకాగ్రతంగా ఉండేది ఒక సూర్యుడు మాత్రమే. ఇది నిజమేనంటారా?
ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Science. Srikanth Sharma గారి ప్రశ్న విన్నారు కదండి. వారు అడుగుతున్నది ఏంటంటే, ఇంద్రియాతీతము అంటే ఏకాగ్రత అని నేను అర్థం చేసుకున్నాను. అలా ఏకాగ్రతగా ఉండేది ఒక సూర్యుడు మాత్రమే కదా, ఇది నిజమేనంటారా? ఇది ఆయన ప్రశ్న. ఇంద్రియాతీతము అంటే ఏంటో చెప్తానండి శ్రీకాంత్ గారు. మీరు చెప్పింది కరెక్ట్, వాస్తవం. కానీ ఆ వాస్తవంలో కొద్దిగా మార్పు చేద్దాం. అదేంటంటే, ఇప్పుడు నేను కంటితో చూస్తున్నా, నోటితో మాట్లాడుతున్నా, చెవులతో వింటున్నా, ముక్కుతో వాసన పీలుస్తున్నా, చేతులతో ముడుతున్నా, అంటే టచింగ్ అనమాట, అంటే స్పర్శ. సో ఈ ఐదు గుణాల్ని మనసు చాలా వేగంగా శరీరం నుంచి కలెక్ట్ చేస్తూ ఉంటుంది డేటా. దాని పని ఏంటంటే, ఎంత వేగంగా కలెక్ట్ చేస్తుందంటే, నేను ఇట్లా చూస్తున్నాను, ఇట్లా మాట్లాడుతున్నాను. సో చూసేటప్పుడు అది చూస్తూ, మాట్లాడేటప్పుడు అది మాట్లాడుతూ, మళ్ళీ చూస్తూ మాట్లాడుతూ ఎంత వేగంగా రెండింటి మధ్య జరుగుతుందంటే మనకి ఆ వేగాన్ని మనం పట్టుకోలేం, అతి వేగంగా వెళ్తుంది. సో అలా వెళ్ళటం మూలంగా ఏమవుతుందంటే అది మనం శరీరాన్ని పనిచేయించుకోగలుగుతాం. ఇది మనసు లక్షణం. ఒకవేళ మీరు మాట్లాడతలేరు అనుకోండి, అప్పుడు అది మిగతా ఇంద్రియాల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఒకవేళ మీరు కళ్ళు మూసుకున్నారనుకోండి, ఏమీ కనిపించకుండా, అప్పుడు ఇంకా మిగిలిన ఇంద్రియాల దగ్గరికి వెళ్తుంది. సో మాట్లాడకుండా కళ్ళు మూసుకొని చెవులతో వినదలుచుకోలేదనుకోండి, వినదలుచుకోకపోతే లోపల ఏదో ఒక స్మరణ జరగాలి. సో అలా మనము ఫోకస్ చేసి లోపల ఏదో ఒక స్మరిస్తూ ఈ ఇంద్రియాలను వదిలేసాం. ఈ కంటితో చూడటం, నోటితో మాట్లాడటము, చెవులతో వినటము, ముక్కుతో గాలి పీల్చి వాసన పీల్చేది, తర్వాత స్పర్శ, ఇవన్నీ మనము దూరం పెడుతున్నాం. శ్వాస అనింద్రియతం అంటే ఏంటంటే నియంత్రణ లేకుండా అది వెళ్ళిపోతూ ఉంటుంది, దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. సో దేర్ఫోర్ ఇలా జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే మనసుకి వేరే పని ఉండదు. పని ఉండనప్పుడు ఆలోచనలు మొదలైతే దానికి ఆ ఆలోచనల్ని కూడా మనం కట్టేస్తే అప్పుడు మీకు ఏకాగ్రత కుదిరినట్టు అనమాట. ఎవరి మీద, దేని మీద అయితే దృష్టి పెట్టామో దాని మీద, అంటే పరమాత్ముడి మీద దృష్టి పెడితే పరమాత్ముడి మీద, అలా మనకి మనసుని కట్టడి చేయటం. సో ఇప్పుడు అలా కట్టడి చేసి మనసుని కట్టడి చేయడం మూలంగా మీకు దివ్యమైన శక్తి వస్తుంది. ఆ శక్తితో మీకు ఇంద్రియాతీతమైన విషయాలు కూడా తెలుస్తాయి. అది విశేషం. సో అది శక్తి, ఆ శక్తి కావాలి. ఇప్పుడు మీరు అన్నట్టు ఏకాగ్రత అంటే సూర్యుడు ఒక్కడే అని మీరు అంటున్నారు.
మరి అవి మీరు ఏ ఉద్దేశంతో అన్నారో నాకు అర్థం కాలేదు. సూర్యుడు ఒక్కడే అన్నది డెఫినెట్గా సూర్యుడు ఒక్కడే, డౌట్ లేదు అందులో. సో ఆయన ఎట్టి పరిస్థితుల్లో ధర్మం తప్పకుండా తన పని తను చేసుకుపోతుంటాడు. అంటే వెళ్తూ ఉంటాడంటే మనిషిని కాదు ఇక్కడ. సంస్కృతంలో పుంలింగ శబ్దాలు అలానే స్త్రీలింగ శబ్దాలు ఉంటాయి. మనం తెలుగులో అక్కడ చెట్టు ఉంది అంటాం, కానీ సంస్కృతంలో వృక్ష అంటాం, అంటే పుంలింగ శబ్దం అది. సో వృక్ష అస్తి అట్లా మనం చెప్తాం అన్నమాట, ఉంది అని. సో వృక్షం ఉంది, వృక్షం ఉన్నాడు అని అనము తెలుగులో, వృక్షం ఉంది అంటాం. సో అలా అన్నమాట. సో ఇక్కడ పుంలింగ శబ్దమైనను అది మనం ఇప్పుడు మాట్లాడే సూర్యుడు అన్నది పుంలింగ శబ్దం, సూర్యుడు. అదే సంస్కృతంలో సూర్య అని ఉందనుకోండి, అప్పుడు అది పుంలింగ శబ్దం. సో సూర్య అది స్త్రీలింగ శబ్దం. సో ఇప్పుడు ఈ సూర్యాకి సూర్యుడికి డిఫరెన్స్ ఉంది కాబట్టి ఈ సూర్యుడు ఏకాగ్రతతో ఉన్నాడా అని అన్నప్పుడు ఒక మనిషి కాదు, ఇక్కడ చెప్పేది ఒక వస్తువు అనమాట. ఓకే, వస్తువు అంటే ఒక ఆబ్జెక్ట్. సో ఇది సూర్య లక్షణాల గురించి చెప్తున్నప్పుడు సూర్యుడు ధర్మం తప్పడు. అదేంటి మనుషులు కదా ధర్మంతో ఉండేది, సూర్యుడు కూడా ఉంటాడా అంటే అవునండి, సూర్యుడు, వాయువు, నీరు, పృథివీ, ఆకాశము ఇవన్నీ ధర్మం తప్పవు, ధర్మం తప్పకుండా ఉంటాయి. అంటే ధర్మం అంటే ఏంటంటే వేదంలో రాయబడిన ధర్మాల్ని అవి ఫాలో అవుతుంటాయి. ఇది అద్భుతమైన విషయం అన్నమాట. సో there four అవి ఫాలో అవుతున్నప్పుడు అవి ధర్మం తప్పట్లేదు అని చెప్తున్నాం. సో అలానే మీరు అన్నట్టు సూర్యుడు కనుక ఏకాగ్రతతో ఉన్నాడంటే ఎస్, ఆయన ధర్మం తప్పకుండా తన పని తను చేసుకుపోతుంది, అది వరకు కరెక్ట్. కానీ ఇప్పుడు ఇంద్రియాతీతము అన్నది ఇంపార్టెంట్. సూర్యుడికి ఇంద్రియాలు లేవు కదా, ఓకే, అది వర్ణన అలంకార ప్రియంగా ఎవరైనా చేస్తే చేయొచ్చు, కానీ అది ఇంద్రియాలు. కాబట్టి ఈ ఇంద్రియాలు ఏవైతే మనకున్నాయో, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, చర్మము ఇవైతే ఉన్నాయో, నాలిక ఇవన్నీ ఉన్నాయో, సో ఇవి ఇంద్రియాతీతంగా మనసు ఉంటే, అంటే వీటికి అతీతంగా ఆలోచిస్తున్నాం, అప్పుడు సూక్ష్మమైన విషయాలు కూడా మనకి బోధపడుతూ ఉంటాయి. అది సూక్ష్మ జ్ఞానము, అది వేదం కూడా అటువంటిది. కాబట్టి మనము <clears throat> ఇంద్రియాలను దూరంగా పెట్టి మనం ఆలోచిస్తే కనుక, అంటే వేదం మీద దృష్టి పెడితే అప్పుడు మనకి ఆ వేదం యొక్క మంత్రం యొక్క మీనింగ్ అవగతం. సో there four మీరు అడిగిన ప్రశ్నకి ఇది సమాధానము. తప్పకుండా ఇంద్రియాతీతం అంటే అది మామూలు శక్తి కాదండి బాబు. అది అచీవ్ చేయాలంటే మనిషి ధ్యానంలో కూర్చొని ఆ గాయత్రి మంత్ర జపాన్ని ఎంత నిష్టగా చేయగలగాలంటే అంత నిష్టగా చేయగలగాలి. సో మనం ఇట్లా మంత్రం అంటే చదువుతూ మనసులో ఇట్లా చదువుతున్నప్పటికల్లా మారిపోతూ ఉంటే ఆలోచన ఎక్కడికి వెళ్ళిపోతుంటాయి.
సో ఇలా వెళ్లకుండా కట్టడి చేసేస్తే ఆలోచనని నిశ్చలంగా కూర్చొని ఇంకా అసలు ఇంద్రియాల జోలికి వెళ్లకుండా, ఆలోచనల జోలికి వెళ్లకుండా గాయత్రి మంత్రం మీద మాత్రమే దృష్టి పెట్టి చేస్తే అద్భుతమైన జ్ఞానం మనకు వస్తుంది. అందుకే విద్యారంభంలో ఇదివరకు వేద గురుకుల పాఠశాలలో అలా గాయత్రి మంత్రంతో యజ్ఞోపవీత ధారణ చేయించి గాయత్రి మంత్రం ఉపదేశిస్తారు. ఇది విశేషం అన్నమాట. సో గాయత్రి అంటే సావిత్రి, సావిత్రి అంటే సవిత, సవిత అంటే సూర్యుడు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళొచ్చు మనం, ఎంతన్నా చెప్పచ్చు. సో దెర్ఫోర్ మీరు కనుక ఏకాగ్రత సూర్యుడికి ఉంది అని అనుకుంటే ఉంది, కానీ ఇంద్రియాతీతమా అంటే అసలు ఆయనకి ఇంద్రియాలు లేవు కదా, కానీ ఆ శక్తులు మటుకు ఇంద్రియాతీతమైన శక్తులే ఫర్ షూర్. సో మనకి కూడా ఆ శక్తి రావాలి అంటే, మనం కూడా ఇంద్రియాతీతంగా కావాలి అంటే కనుక ఇంద్రియాల నుంచి దృష్టిని మరల్చాలి. ఇక్కడ దృష్టి అంటే చూపు కాదు, అంటే దృష్టి అంటే వాటిని మనం పట్టించుకోకుండా మనం ఏకాగ్రతతో మనము ధ్యానం చేస్తూ ఉంటే జరుగుతుంది. ఇది మీ మొదటి ప్రశ్నకు జవాబు. మీ రెండో ప్రశ్నకు వెళ్దాము. అది ఏమడుగుతున్నారో తెలుసుకొని దానికి కూడా జవాబు చెప్తాను.
నాకు ఇంకోటి ఏమనిపించింది, ఈ గుణాలతోనే మన శరీరం, మనసు ఇవన్నీ పనిచేస్తుంటాయి కదా, ఇంద్రియాలు గిట్ట. ఆ సూర్యుడు వెలుతురు అన్నీ చూస్తున్నాం కదండి. మరి రజస్తమో గుణాలు, మూడు గుణాలు, చివరికి ఈ సత్వగుణం కూడా వదిలేస్తే ఆయనను పట్టుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇది నిజమేనంటారా అండి గురువు గారు? నమస్కారం అండి.
శ్రీకాంత్ శర్మ గారు, మీ ప్రశ్న బాగుందండి. ఈ ప్రశ్న ఏంటంటే సత్వరజ స్తమో గుణాలు ఉన్నాయి కదా. సో మనం కనుక సత్వగుణం కూడా వదిలేస్తే లాస్ట్ ఇప్పుడు రాజసిక గుణాలు తామసిక గుణాలు ఎట్లనో వదిలితే సత్వగుణం మిగులుతుంది. ఆ సత్వగుణం కూడా వదిలితేనే ఆయన పట్టుకోవచ్చా? ఆయన అంటే ఇక్కడ పరమాత్ముడు అన్నమాట, ఆయన పట్టుకోవచ్చా అని శ్రీకాంత్ గారి ప్రశ్న. బాగుంది. అయితే చాలామంది చెప్తూ ఉంటారు, అది ప్రవచనకర్తలు సత్వగుణం కూడా వదిలేసేయాలి అని చెప్పి. అయితే మనకి గుణాలు లేకుండా సాధ్యం కాదు. సత్వగుణం అంటే ఇప్పుడు మీరు జపం చేసుకోవాలనుకున్నారు, అది సత్వగుణం. ఇప్పుడు ఆ జపం చేసుకోవాలన్న గుణాన్ని కూడా వదిలేయటం సాధ్యమవుతుందా? సాధ్యం అంటే ఎట్లా సాధ్యం అవుతుంది అంటే మనిషి చనిపోయిన తర్వాతే సాధ్యం. కానీ మనిషి బతికున్నంత కాలము ఈ మూడు గుణాల్లో ఏదో ఒక్క గుణం అన్నా మనిషికి ఉంటుంది కనీసం. ఎప్పుడు కాంబినేషన్లో ఉంటుంటాయి. సత్వము, రజస్సు, తామసికం మూడు ఉంటాయి. ఒక్కొక్క విషయంలో తామసికం, ఒక్కొక్క విషయంలో రాజసికం, ఒక్కొక్క విషయంలో సాత్విక గుణం ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ తామసిక గుణం ఎక్కడ ఉంది అంటే భోజనం, మాంసము ఇవి భక్షణ చేయటంలో అది మాంసము, మద్యము ఇవన్నీ తామసికం. సో అది తామసిక గుణం, అది ఎవరైతే చేస్తున్నారు అది వర్స్ట్ గుణం. నెక్స్ట్ రాజసికం. రాజసికం అంటే ఏమిటి? తను కాంపిటీషన్లో ఉండటం, ప్రతి విషయాన్ని నేను ఇది అచీవ్ చేయాలి, అది అచీవ్ చేయాలి అనే గుణాన్ని రాజసికం.
ఇంకా చాలా ఉంటాయి, ఇది ఒక ఎగ్జాంపుల్ ఇస్తుంది. సాత్విక గుణం. సాత్విక గుణం అంటే ఏంటంటే సాత్వికమైన భోజనం చేయటము, సాత్వికమైన హ్యాబిట్స్ ఉంచుకోవటం, అంటే కోపము ఇలాంటివి తగ్గించుకునే ప్రయత్నం చేయటం. సో అలానే మంచిగా మాట్లాడటము, వ్యసనాలు లేకపోవటము, భగవత్ చింతన చేయగలగటము, భగవంతుణ్ణి నమ్మటము, ఇవన్నీ సాత్విక గుణం. సో ఈ సాత్విక గుణం ఉంటేనే భగవద్ధ్యాసకి వెళ్తాం, లేకపోతే వెళ్ళలేము. సో అలా ధ్యానం చేస్తున్నప్పుడు ఎప్పుడైతే మీకు సమాధి స్థితి కలుగుతుందో, సమాధి స్థితిలో మీరు దాని ఆనందాన్ని పొందుతున్నారో అప్పుడు మీకు ఈ మూడు గుణాలతో పని ఉండదు ఇంకా. సో ఆ యొక్క సిచ్యువేషన్ రావాలి, అంటే మోక్ష స్థితి రావాలి, అప్పుడే అది సాధ్యం, లేకపోతే సాధ్యం కాదని. సో దేర్ఫోర్ మనం అనుకునేది ఏదన్నా చేయాలి అంటే ఇప్పుడు మూడు గుణాల్లో ఒక్క గుణమన్నా ఉండి తీరాలి ఖచ్చితంగా. ఆ మూడు గుణాలు వదలటం అన్నది మనిషి తరం కాదు. కేవలము చనిపోయినప్పుడు లేకపోతే మోక్షానికి వెళ్ళినప్పుడు ఇది మాత్రమే సాధ్యం. అది కూడా ఆ మనిషి ఒక మాట సుషుప్తి నిద్రలో ఉన్నప్పుడు గుణాలతో పనులు, శరీరం పని చేసుకుంటూ పోతుంది. సో దేర్ఫోర్ ఈ గుణాలు అన్నది మనం లేని పక్షంలో మనం ధ్యానం చేయాలన్న కోరిక కూడా ఉండదు. ఉండనప్పుడు ఇంక మీకు మోక్షం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా. సో జ్ఞానం రావాలి అంటే ధ్యానం చేయాలి కదా. మరి ధ్యానము జ్ఞానము, జ్ఞానం వస్తే కానీ ధ్యానం రాదు, ధ్యానం వస్తే కానీ ఇంకా జ్ఞానం రాదు. సో ఇవన్నీ కూడా కలగలుపుకుంటే మనకి కనీసం సాత్విక గుణమన్నా ఉండాలి. సో వదిలేయటం సాధ్యం కాదు. ఇది వదిలేసే పరిస్థితి ఎప్పుడు ఏర్పడుతుందో మోక్ష స్థితికి వెళ్ళినప్పుడు, అంటే బతికుండగానే మోక్ష స్థితి వస్తూ ఉంటుంది. అప్పటికీ కూడా తను మళ్ళీ సమాధిలోంచి బయటకు వచ్చి మళ్ళీ సమాధిలోకి వెళ్ళాలనిపిస్తుంది. అనిపించడం కూడా సాత్విక గుణం. సో దేర్ఫోర్ సాత్విక గుణం వదలడానికి వీలు లేదు. మనిషి మోక్షం పొందేదాకా అది ఉంటుంది. ఇది విశేషం. ఇప్పుడు మీ ఇంకో ప్రశ్నకి.
గురువుగారు నమస్కారం అండి. ఈ యజ్ఞయాగాదులు చేస్తే మనకు యమ నియమాలు పాటించినట్టేనా అని నేను అనుకుంటున్నాను. అయితే ఈ యమ నియమాలు పాటిస్తే ఏకాగ్రత పెరుగుతుంది, ఆ పరమాత్మని పట్టుకోవచ్చా?
సో యమ నియమాలంటే ఫస్ట్ శ్రీకాంత్ శర్మ గారు ఇవి తెలుసుకోవాలి మీరు. యమములు 5 ఇక్కడ ఇచ్చాను స్క్రీన్ మీద చూడండి. అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము. సో అహింస అంటే మీకు తెలిసిన విషయమే, సత్యము అంటే కూడా తెలుసు మీకు, అస్థేయము దొంగతనం చేయకపోవడం అంటే నాది కాని వస్తువు నాది అని చెప్పటం అన్నమాట. సో అది అస్థేయం అవుతుంది. బ్రహ్మచర్యము అది మీకు తెలిసిన విషయమే. అపరిగ్రహం అంటే ఎంత కావాలో అంతే తీసుకోవాలి తప్పితే ఎక్కువగా అడగకూడదు అనమాట. సో అనవసరమైన ఆశ, దురాశ లాంటివి ఉండకూడదు. సో నియమములు శౌచం, శౌచం అంటే నీట్నెస్, క్లీన్లీనెస్ అన్నమాట. అంటే శరీరము మనసు రెండు శుభ్రంగా పెట్టుకోవాలి. సంతోషం, ఎల్లప్పుడూ సంతోషం ఉండాలి, దుఃఖపడకూడదు. అరే అది రాలేదు, ఇది రాలేదు, మనకి డబ్బు రాలేదు, ఇవి రాలేదు, ఇటువంటివి మీకు మనసులో పెట్టుకోకూడదు, చింతన ఉండకూడదు, సంతోషం ఉండండి, ఎంత వస్తే అంత. అలానే తపస్సు, తపస్సు అంటే మీకు తెలుసు, పెనెన్స్ అంటారు. అంటే ఏంటంటే ఏదన్నా విషయాన్ని ఆలోచిస్తూ దాని గురించి చింతన చేయడం, తపన చెందడం, అది తపస్సు అవుతుంది. అలానే స్వాధ్యాయం, స్వాధ్యాయం అంటే ఏంటి? వేదం చదవటం, చదివించటము, తర్వాత మీకు మీరు అధ్యయనం చేయటం. తర్వాత ఈశ్వర ప్రణిధానం, ఇంకా మీకు ఈశ్వరుని గురించి మీకు ఆలోచన చింతన చేయటము, దాన్ని జపం చేయటము, ఇవన్నీ కూడా మీకు నియమాల కింద వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మీరు అడిగింది ఏంటంటే యజ్ఞము హోమం లాంటివి చేస్తున్నప్పుడు యమ నియమాలు పాటించినట్టేనా అని. ఇందులో ముఖ్యంగా యజ్ఞయాగాదులు చేసే వాళ్ళలో ముఖ్యమైన గుణాలు కొన్ని ఉంటాయి. ఆ గుణాలు ఇందులో వస్తాయి, డెఫినెట్గా కొన్ని వస్తాయి. సో అలా కాకుండా కొన్ని గుణాలు ఇంకా రావు. ఇప్పుడు యజ్ఞయాగాలు చేసినంత మాత్రాన అతనికి కోరికలు ఉండవా? వేరే కోరికలు ఇతర ఇతర ఇంకాస్త ఎక్కువ కావాలి అనే కోరికలు ఉండవా అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే కనుక అప్పుడు అపరిగ్రహం కింద రాదు. సో అలానే మీకు సత్యము, శౌచము, సంతోషము ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కలగలుపుకొని యజ్ఞయాగాలు చేసే వాళ్ళ ఉంటాయంటే స్టార్టింగ్లో ఉండకపోవచ్చు, రాను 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 అవి పెరగచ్చు. సో యజ్ఞయాగాదులు చేసే వాళ్ళకి ఈ నిష్ఠా నియమాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వీటిలో చాలా మటుకు పాటిస్తున్నట్టే లెక్క. ఇప్పుడు మనము ఆ యమ నియమాల్లో యమాలు 5 అని చెప్పుకున్నాం. అహింస, యజ్ఞం చేసేవాళ్ళు అహింసాయుతంగా ఉంటారు, ఉండి తీరాలి, తప్పదు. సో దేర్ఫోర్ అహింస వచ్చేసింది. అస్థేయము, దొంగతనం చేయకూడదు, అంటే నాది కాని వస్తువు నాది అని చెప్పుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఇప్పుడు అది మనం ఇప్పుడు సపోజ్ మనము ఒక యజ్ఞం చేశాము, దాని పద్ధతి నేర్చుకున్నాము, ఏదో గొప్పగా చేశాము. చేసినప్పుడు ఇది నువ్వు కనిపెట్టావని ఎవరిని అడిగితే కాదు, వేదంలో చెప్పబడింది, ఇలా పలానా ఋషులు పలానా ఋషులు ఫాలో అవుతుంటే దాన్ని నేను ఫాలో అయ్యాను అని చెప్పటమే పద్ధతి. సో ఇది అస్థేయం కింద వస్తున్నాం, అంటే దొంగతనం చేయడం. సో ఏదన్నా ఏ విషయమైనా సరే మనము ఇలా అన్నారు వాళ్ళు అని చెప్పడం మంచిది, కానీ మీ విషయంగా చెప్పకూడదు. అది మీరు కానప్పుడు మీ విషయం అయితే చెప్పుకోవాలి, తప్పులు.
అపరిగ్రహం, ఎంత కావాలో అంతే తీసుకొని తినటం కానీ, బట్టలు కానీ, వస్తువులు కానీ ఏవైనా ఎంత సరిపోతాయో అంతవరకే పెట్టుకోండి. నా దగ్గర ధనం ఉంది, ఒక కారు కొన్నాను, బా ఇంకో కారు కొందాం, అది బాగుంది. ఇప్పుడు నా దగ్గర టెస్లా కారు ఉంది, ఇంకో టెస్లా కొంటాను, అది ఇంకోటి కొంటాను, లేకపోతే పెద్ద ఆర్వీ కొంటాను, ఇలాంటివి ఏవో ఉంటాయి కోరికలు. సో మనకి అవసరం లేకపోయినా తెచ్చి పెట్టుకోవడాన్ని మనం త్యజించాలి, అపరిగ్రహం అంటాం. సో అది అందరూ చేస్తారా మరి యజ్ఞం చేసేవాళ్ళు? ఆలోచించు. సో వాళ్ళు చేస్తుంటే కనుక అది కూడా మీట్ అవుతుంది. సో ఇలా ఒక్కొక్క ఏవైతే యమాలు ఉన్నాయో, నియమాలు ఉన్నాయో మనం చూసుకోవాలి. బ్రహ్మచర్యం ఎట్లన్నా ఉంటారు వాళ్ళు, సత్యం మాట్లాడుతున్నారా లేదా, ప్రతిసారి సత్యం మాట్లాడుతున్నారా అది కూడా చూడాలి. సో ఇవాళన్నీ ఈ ఐదు పాటిస్తూ నియమాలు ఉన్నాయి. ఈ నియమాలకు వచ్చేటప్పటికి ఆ నియమాలన్నీ పాటిస్తున్నాడు. శౌచం, సంతోషం, ఎప్పుడు సంతోషంగా ప్రసన్నంగా ఉండటం, ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడే ప్రశ్న లేదు. సో అలాంటి వాళ్ళు నియమం పాటిస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బంధువులు ఎవరన్నా చనిపోయారు అనుకోండి, దగ్గర బంధువులు, బాధ వస్తుంది కదండి, ఎడవకుండా ఉండలేడు కదండి మనిషి. ఎస్, బాధ వస్తుంది కదా. అయినను కానీ ఆ మనిషిలో చనిపోయాడంటే వేరే చోటకి మళ్ళీ జన్మ తీసుకుంటాడు, ఇప్పుడు ఆయన సాధించింది ఇది, వచ్చే జన్మలో ఇంకా సాధిస్తాడు అని అనుకోవడం తప్పితే ఇంకా వేరే బాధ ఉంది. సో there four దానికి కూడా సంతోషంగానే ఉంటారు. అంటే ఏది వచ్చినా సరే సంతోషంగా ఉంటారు. అది నియమాల్లో ముఖ్యమైనది, అది చాలా కఠినం. సో హోమాలు చేసే వాళ్ళందరూ అట్లా ఉంటారంటే ఉండలేరు. ఆ పరిస్థితి రావాలి అంటే అది స్వాధ్యాయం ద్వారా వస్తుంది. స్వాధ్యాయం ద్వారా నిరంతరము వేదం చదువుతూ, వేదం చదివిస్తూ, వేదంలో ఉన్నవి మనం ఆకలింపు చేసుకుంటూ ఇంకోళ్ళకి చెప్తూ ఉంటేనే ఆ పరిస్థితి వస్తుంది, లేకపోతే అది రాదు. అమ్మో చాలా కష్టం అన్నమాట. సంతోషంగా ఉండడం, ఎప్పుడు సంతోషం, చిన్నదైనా పెద్దదైనా సంతోషించటమే, సంతోషం ఉండదు, నిశ్చలం. సో అది మరి ప్రతి హోమం చేసే వ్యక్తిలో ఉంటుందా తెలియదు. సో ఇలా ఈశ్వర ప్రణిధానము, తపస్సు కూడా చేస్తున్నారు లేదో నాకు తెలియదు. తపస్సు అనేది పెనెన్స్ అన్నమాట. ఈ యమాల్ని నియమాల్ని పాటించడం అనేది తపస్సు. సో అది ఉందా లేదా అది చూడాలి. సో అవన్నీ కనుక ఇవన్నీ చేస్తూ హోమాలు చేసే వాళ్ళకి అద్భుతమైన లోకం ఉంటుంది. సో ఇది ఫర్ షూర్. అదండి శ్రీకాంత్ శర్మ గారు. సో యమ నియమాలు పాటిస్తున్నట్టే వాళ్ళు అవి వాటిలో కొన్నింటిని పాటిస్తూ ఉంటారు, కానీ అన్నీ పాటిస్తున్నారు లేదో నేను చెప్పలేను. సో ఇవి వాటి అర్థాలు కాబట్టి మీరు తెలుసుకున్నారు కాబట్టి అలా చేస్తుంటే వాళ్ళు డెఫినెట్గా ఏకాగ్రతను పొంది పరమాత్మ దగ్గరికి తొందరగా వాళ్ళు చేరుకుంటారు మోక్షంలో, అది ఫర్ షూర్. అదండి శ్రీకాంత్ శర్మ గారు, మీ ప్రశ్న అన్నిటికీ జవాబు వచ్చింది అనుకుంటాను. ఇంకేమైనా ఉంటే నాకు పంపించండి, ప్రయత్నం చేస్తా.
నమస్కారం అండి గురుగారు, నా పేరు సౌమ్యశ్రీ. నా భర్త గాయత్రి మంత్రం ఉపదేశం ఇస్తే నేను మంత్రం జపం చేసుకోవచ్చా? వేదం అనే మంత్రము నేను చదువుకుంటే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి గురుగారు? ఒకసారి విన్నపం ఇవ్వండి.
సో సౌమ్యశ్రీ గారి ప్రశ్నలు విన్నారు కదండి. మొదటిది ఏంటంటే, గాయత్రి మంత్రాన్ని ఆమె భర్త కనుక ఉపదేశిస్తే నేను తీసుకోవచ్చా, నేను జపించచ్చా, ఇటువంటి ప్రశ్నలతో వచ్చారు ఆవిడ. మొట్టమొదటి ప్రశ్న అది. సో దానికి మనం సమాధానం చెప్పుకుందాం. దానికి ఒకే వాక్యంలో చెప్పాలంటే అమ్మ, తప్పకుండా తీసుకోవచ్చు. కానీ మీ భర్తకి ఆ గాయత్రి మంత్రం స్పష్టంగా వచ్చి ఉండి, దాని అర్థం బాగా తెలిసి ఉండి, దాన్ని స్వరబద్ధంగా మీకు ఉపదేశించగలిగితే తప్పకుండా తీసుకోము. ఒకటి. తర్వాత మీరు అలా తీసుకుందుకు మనకేమైనా ఆధారాలు ఉన్నాయా? పాపం అంటుతుందండి, అలా చేయకూడదు, గురువు ద్వారా తీసుకోవాలి అని చాలామంది మిమ్మల్ని భయపెట్టేస్తారు. భయపెట్టేసేసి ఏదో చేసేస్తారు. అమ్మో అది ఎంత ప్రమాదం, అట్లా తీసుకుంటే ఇది జరిగిపోతుంది అది జరిగిపోతుంది అంటారు. మీ ఇంట్లో ఏ చిన్న విషయం నెగిటివ్గా జరిగినా అది వెంటనే దాని మీద పెట్టేస్తారు. అంత మూర్ఖులు ఉన్నారు మన సమాజంలో. వాళ్ళకి ఆ జ్ఞానం లేదు, వేద జ్ఞానం లేదు. వాళ్ళు ఆ మూర్ఖత్వంతో వేదాన్ని ఇంకా అణిచేస్తున్నారు. నాస్తికులు చేసేదానికంటే వీళ్ళు చేసే అరాచకాలు ఎక్కువ ఉంటాయి. తెలిసి తెలియకుండా మాట్లాడే వాళ్ళ అరాచకాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకని బహుశా ఆ భయం మీలో కూడా ఉండి ఉండొచ్చు. సౌమ్యశ్రీ గారు, మీరు తప్పకుండా గాయత్రి మంత్రాన్ని నేర్చుకోవచ్చు. ఎవరు నేర్పించినానూ నేర్చుకోవచ్చు. సో వాళ్ళకి ఆ జ్ఞానం ఉండాలి, ఉంటేనే మీరు నేర్చుకోగలుగుతారు. అయితే భర్త నేర్పిస్తే నేర్చుకోవచ్చా అని మీకు అనుమానం ఉంది. అయితే దీనికి మనకి మన ప్రాచీన గ్రంథాల్లో ఎక్కడైనా ఏమైనా రాశారా, అలా ఏమైనా ఉందా అంటే ఉందమ్మా. యాజ్ఞవల్క్యుడు అని మహర్షి ఉన్నాడమ్మా. ఆయన ఘోరమైన తపస్సు చేశాడు. చేసి సూర్యుడి నుంచి అంటే ఆదిత్యుడి నుంచి యజుర్వేద మంత్రాల్ని తిరిగి పొందాడు. ఎప్పుడైతే యజుర్వేదాన్ని కలుషితం చేయడానికి కొంతమంది ప్రయత్నం చేశారో ఆయన తపస్సు చేసి మొత్తం యజుర్వేదాన్ని మళ్ళీ తెప్పించుకున్నాడు ఆయన. ఇక్కడ ఆదిత్యుడు అంటే పరమాత్మ అనమాట. సో సూర్యుడి నుంచి అని చెప్తారు. సో ఇది పరమాత్మ నుంచి ఆయన గ్రహించాడు. అటువంటి ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆయన ఇద్దరు భార్యలకి చక్కగా చూసుకునేవాడు, ఎవ్రీథింగ్ బాగుంది. ఆయన పెద్ద పెద్ద యాగాలకు వెళ్ళినప్పుడు ఆయనకి మంచి సన్మానం జరిగేది. ఆయన అటువంటి పెద్ద బ్రహ్మవేత్త అన్నమాట. ఆయన ఒకసారి ఇలా ఒక సభకి, జనక మహారాజ్ సభకి వెళ్ళినప్పుడు ఆయన అక్కడ పెద్ద యాగం అది చేశాడు. యాగం అయిన తర్వాత ఎప్పుడు సభలు జరుగుతాయి, సభల్లో పండితులు తర్కించుకుంటూ ఉంటారు. అయితే అప్పుడు ఆయన అక్కడ ఆయన కూడా వచ్చి ఉంచున్నాడు. అప్పుడు ఆ మహారాజు గారు ఏమన్నారంటే, మీలో ఎవరైతే బ్రహ్మవేత్త ఉంటారో వాళ్ళు ఈ యొక్క గోవుల్ని, అంటే ఆయన దగ్గర 1000 గోవులు ఉన్నాయి, ఆ 1000 గోవులకి ప్రతి కొమ్ముకి బంగారు నాణ్యాలు అమర్చాడు. అంటే 2 కొమ్ములు ఉంటే ఆ 2 కొమ్ములకి అమర్చాడు. అట్లా 1000 గోవులకి అమర్చాడు ఆయన. అమర్చి మీలో బ్రహ్మవేత్త ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ గోవుల్ని తోలుకొని వెళ్ళొచ్చు అన్నారు. సభలో ఎవ్వరూ మాట్లాడలేదు. యాజ్ఞవల్క్యుడు ముందుకు వచ్చి తన శిష్యులతో ఆ 1000 గోవుల్ని మన ఇంటికి తీసుకెళ్ళండి, మన ఆశ్రమాన్ని తీసుకెళ్ళండి అని చెప్పాడు. అప్పుడు ఆ సభలో కూర్చున్న పెద్ద పెద్ద పండితులకి కోపం వచ్చింది. కోపం వచ్చి యాజ్ఞవల్క్యుడిని అడిగారు, ఏమయ్యా నువ్వు బ్రహ్మవేత్త అని చెప్పుకుంటున్నావు, బ్రహ్మవేత్త ఎక్కడ బ్రహ్మవేత్త అని చెప్పుకుంటాడా, నీకెంత గర్వం నీకది, అలా ఎలా చేస్తా ఉన్నాడు అంటే, బాగుందండి, మీలో ఎవరన్నా బ్రహ్మవేత్త అనుకుని ఉంటే మీరు ముందుకు వచ్చేవాళ్ళు. మరి రాజుగారు అడిగారు, నేను చెప్పాను, ఇప్పుడు మీకు ఏదైనా సందేహం ఉంటే నన్ను పరీక్షించుకోండి అన్నాడు. అప్పుడు సభలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అనేక ప్రశ్నలు అడిగి ఆయన సమాధానం చెప్పాక ఇంకేమీ చేయ చేతకాక నోరు మూసుకుని చతికిలబడ్డారు. అటువంటి జ్ఞాని ఆయన. ఆ సభలో జరిగిన ఆర్గ్యుమెంట్స్ అంతా కూడా బృహదారణ్యకోపనిషత్తు అనే ఉపనిషత్తులో ఉంటాయి. మొత్తం ఆర్గ్యుమెంట్స్ అన్నీ ఉంటాయి. అది మీరు చదివితే చాలా బాగుంటుంది. అయితే ఆ యాజ్ఞవల్క్యుడు చాలా ధనం సంపాదించాడు. తర్వాత ఆయన ఇంకా నేను మోక్షానికి వెళ్ళాలి అని నిశ్చయించుకున్నప్పుడు భార్యలిద్దరిని పిలిచి వాళ్ళిద్దరికీ ఆస్తి పంపకాలన్నీ చేసి చక్కగా వాళ్ళని సంతోషపెట్టాడు. అయితే ఆయన చిన్న భార్య కొద్దిగా ఈయనలాగా తత్వజ్ఞానం పొందే మనిషి. ఆమె ఏం చేసిందంటే, సరేనయ్యా ఇవన్నీ పంచే బాగానే ఉంది, అసలు మన ఇద్దరి మధ్యలో బంధం ఎట్లా ఉంది, ఏమిటి ఈ బంధానికి సంబంధం ఏంటి అసలు అని కొన్ని ప్రశ్నలు అడుగుతుంది. పరమాత్మని ఎలా తెలుసుకోవాలి, ఆయన మొత్తం ఉపదేశిస్తాడు. ఎస్, అప్పుడు ఆ ఉపదేశం ఆమెకి భర్తనే ఇచ్చాడు మరి. సో ఇలా ఉపదేశం ఇచ్చిన వాళ్ళలో చాలామంది ఉన్నారు. సో మనం ఇది తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. అనేక మంది ఋషులు ఉన్నారు అలా చేసిన వాళ్ళలో. సో మనకి వశిష్ఠుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే, అలానే మనకి ఇంకా ఇంకా మాట్లాడాలంటే శ్రీరామచంద్రుడు కూడా తన పత్నికి అనేక ఉపదేశాలు ఇచ్చాడు. సో మరి గాయత్రి సెపరేట్ కదండి, కాదండి. వేదానికి సంబంధించింది ఏదన్నా ఎవరన్నా ఎక్కడన్నా ఉపదేశించవచ్చు, వాళ్ళకు ఆ జ్ఞానం ఉంటే.
జ్ఞానం లేకపోతే ఇందాక సభలో చూశారు కదా, ఆయన బ్రహ్మవేత్త అని చెప్పుకున్నప్పుడు మిగతా జ్ఞానులు ముందుకొచ్చి, పండితులు ముందుకొచ్చి ఆయన్ని ప్రశ్న వర్షం కురిపించి ఆయన చెప్పిన సమాధానంతో తృప్తి చెంది నువ్వే బ్రహ్మవేత్త తల వంచి ఒప్పేసుకున్నాడు. ఆ సభలో గార్గి అని ఒక స్త్రీ కూడా ఉంది. ఆమె బ్రహ్మాండమైన ప్రశ్నలు అడిగింది. ఇంతెందుకండి, మనకి వేదంలోనే స్త్రీ ఋషులు ఉన్నారు, వాళ్ళని రిషికలు అంటారు. వాళ్ళు కూడా మరి గాయత్రి మంత్రం చదవకుండానే వేదం చదువుకున్నారా చెప్పండి? సో స్త్రీలు గాయత్రి చదవచ్చు, తన ఉపదేశం భర్త నుంచి పొందవచ్చు. భర్త కనుక నిష్ణాతుడై ఉండి, తనకు ఆ పాండిత్యం ఉండి, తను చెప్పగలిగి ఉంటే తప్పకుండా పొందొచ్చమ్మా, తప్పులేదు. ఇది మీ మొదటి ప్రశ్నకు సమాధానం. ఇంకా రెండో ప్రశ్న, మీరు అది కట్ అయింది వీడియో, కానీ నాకు అర్థమైంది. యాం మేధాం ఈ మంత్రం నేను చదువుకోవచ్చా లేదా, దాని మూలంగా లాభాలేంటి? ఇది అందరూ చదవవలసిన మంత్రం, పిల్లలతో సహా. ఇందులో ఏంటంటే, ఎలా అయితే మా పూర్వీకులు, మా పితరులు అంటే మా పెద్దవాళ్ళు, చనిపోయిన వాళ్ళు కానీ బతికున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే నిన్ను ఎలా ఉపాసించారో, ఆ దేవగణాలు అంటే పండితులు, ఋషులు వీళ్ళందరూ ఎట్లా ఉపాసించారో అట్లనే నాకు ఆ మేధ ఇవ్వు, నాకు ఆ యొక్క మేధస్సు ఇస్తే నేను కూడా ఉపాసిస్తాను, నాకు ఆ జ్ఞానాన్ని ఇవ్వు, నన్ను వాళ్ళలో కలిపి పెట్టు, వాళ్ళతో పాటు నేను కూడా ఉండాలి అని కోరుకుంటున్నాం అనమాట. సో అలా కోరుకోవడం అన్నది ప్రతి మనిషి చేయవలసింది, తప్పకుండా చేయాలి, చేసి తీరాలి. సో గాయత్రి చదువుకోవచ్చు, మీరు నేర్చుకోవచ్చు, అలానే యాం మీద కూడా నేర్చుకోవచ్చు. భార్యాభర్తలు ఇద్దరు చక్కగా కూర్చొని సాయంకాలం పూట చక్కగా చర్చ చేసుకోవచ్చు. వేదంలో ఈ మంత్రంలో ఈ అర్థం ఎందుకు పరమాత్ముడు ఇలా ఇచ్చాడని మీరు డిస్కషన్ చేసుకోవచ్చు, దాని యొక్క నిజానిజాలు తెలుసుకోవచ్చు, ఇవన్నీ చేయవచ్చు అనమాట. ఇది ఒక అద్భుతమైన జీవితం ఉంటుందమ్మా అలా చేయగలిగితే మీరు. ఓకే, తప్పకుండా మీరు నేర్చుకోవచ్చు, అందులో తప్పులేదమ్మా సౌమ్యశ్రీ గారు. సో మీ ప్రశ్నకు సమాధానం వచ్చింది అనుకుంటాను. అన్ని ప్రశ్నలకు సమాధానం అయ్యింది కాబట్టి నేను ఉంటానండి. ఓం.